వరంగల్ జిల్లా కేంద్రంలో పాకిస్తాన్ ఉగ్రవాది వార్త కలకలం సృష్టించింది. ఉగ్రవాదిగా ఆరోపణలు ఎదుర్కొన్న జకారియా గురువారం వరంగల్ చేరుకున్నారు. ఈ సందర్భంగా ఈ సిక్స్టీ నైన్ న్యూస్తో మాట్లాడారు. గత తొమ్మిది సంవత్సరాల క్రితం వరంగల్లో బిర్యానీ హోటల్ నిర్వహించుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారని, జమాతుల్ ముస్లిమీన్ జాతీయ అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వర్తించడం జరుగుతుందని, తనకు ఉగ్రవాద సంస్థలకు ఎలాంటి సంబంధం లేదని పేర్కొన్నారు. జమాత్ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు శ్రీలంక వెళ్తున్న క్రమంలో ఇమిగ్రేషన్ పోలీసులు అదుపులో తీసుకుని రెండు రోజులు విచారించి వదిలేశారని తెలిపారు.
ముస్లిమీన్ ఆల్ ఇండియా అధ్యక్షుడు అన్న. అరే జమాతుల్ ముస్లిమీన్ ఆల్ ఇండియా అధ్యక్షుడు నువ్వేనా, నీతో కొంచెం మాటలు కొంచెం తెలుసుకోవాలి, కూర్చోండి అన్నారు. ఫోన్ ఇవ్వమన్నారు, పాస్పోర్ట్ ఇవ్వమన్నారు, ఇచ్చా. కొంచెం మాట్లాడుకుందాం అది అన్నారు, మాట్లాడారు. రెండు రోజుల దాకా వాళ్ళు గంట రెండు గంటలు మాట్లాడతారు, మళ్ళీ వెళ్ళిపోతారు. మళ్ళీ సాయంత్రం వస్తారు, సాయంత్రం మాట్లాడతారు, మళ్ళీ వెళ్ళిపోతారు. అట్లా నాకు ఒక రూమ్ ఇచ్చారు, రూమ్లో ఉన్నా. తర్వాత నిన్న మధ్యాహ్నం పూట, బాబు మీ సంఘం గురించి మీ ఆల్ కంట్రీస్లో మేము తెలుసుకున్నాం, మీ ఇండియాలో తెలుసుకున్నాం, ఇండియా అంతంలో తెలుసుకున్నాం, మీలో ఎలాంటి మచ్చ లేదు, మీరు ఎలాంటి తప్పులు చేయలేదు, మీ పాస్పోర్ట్ ఇదిగోండి, మీ ఫోన్ నెంబర్, మీ ఫోన్ ఇదిగోండి అని ఇచ్చేసి, మీరు పోదలుచుకుంటే శ్రీలంక పోవచ్చు, మీరు పో శ్రీలంక పోవాలని వచ్చారు కదా, శ్రీలంక పోదలుచుకుంటే పోవచ్చు, లేదు ఇంటికి పోదలుచుకుంటే పోవచ్చు అన్నారు. శ్రీలంక పోదామంటే టికెట్ అయితే క్యాన్సిల్ అయింది. నా టికెట్ ఇరవై ఆరుది, వీళ్ళు అడుగుతుందని ఇప్పుడు ఇరవై తొమ్మిది మధ్యాహ్నం, ఇక టికెట్ ఎక్కడ ఉన్నది అని నేను వదిలేసిన.
మనం అక్కడికి వెళ్దాం మన మధ్యలో, ఎందుకంటే మళ్ళీ
ఎక్కడి నుంచి వచ్చారు అసలు? మీ- మీ పూర్వీకులు ఎక్కడి చెప్పి చెప్పండి.
సార్, నాకు మా నాన్నగారికి, మా తాతగారికి, మా ముత్తాతలకి ఎవ్వరికి పాకిస్తాన్తో ఎలాంటి సంబంధం లేదు. ఈ ప్రచారం చేసిన వాళ్ళు ఎవరైనా వచ్చి ఒక్క ప్రూఫ్ ఏదన్నా, ఇదిగో మీ పాకిస్తాన్లో మీ వాళ్ళు ఉన్నారు, మీ మీ తాతలు ముత్తాతలు అక్కడ వాళ్ళని చూపిస్తే మీరు దేనికంటే దానికి నా రోడ్డు మీద ఊరేస్తా అన్నా కానీ ఉంచి ఉంచుంటాను నేను. నా తాత, మా ముత్తాత, మా నాన్న వీళ్ళందరూ కూడా గుంటూరుకి చెందిన సిరిపురం అనే ఒక చిన్న గ్రామానికి వాళ్ళు. నా వయసు తొమ్మిది సంవత్సరాలు. నా తొమ్మిది సంవత్సరాల వయసులో మా నాన్నగారు నవారు అమ్ముకుంటూ ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడాడు. నేను పెద్ద అయింది ఇక్కడే. నేను చదువుకుంది హైదరాబాద్ బార్కా సౌతల వాది హదీస్ అనే ప్రాంతంలో. అక్కడ చదువుకొని ఇస్లామిక్ కోర్స్ చదువుకొని ఇటు వచ్చాను. ఇక్కడే పెళ్ళిళ్ళు చేసుకున్నాను. రెండు పెళ్ళిళ్ళు అయినాయి నాకు. రెండు వేల సంవత్సరంలో ఒకటి, రెండు వేల పన్నెండులో ఒకటి. నాకు మొత్తం తొమ్మిది మంది సంతానం. ఇద్దరు భార్యలు కూడా ఇక్కడ వాళ్ళే, వరంగల్లో వాళ్ళే ఇక్కడే ఉంటున్నారు అందరు కూడా. ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఛానల్ పెంపకం కోసము, వాళ్ళ పొగడ్తల కోసము, ఏదో మేము ఇంత చూపిస్తున్నామని జనానికి తెలియజేయడానికి కోసము లేనిపోయిన నిందలు వేసి సాధారణ ఒక వ్యక్తిని ఉగ్రవాదిగా తయారు చేసి ఇవాళ జనాల మధ్యలో తీసుకొచ్చారు సార్. అందుకనే నేను లీగల్గా ప్రొసీడ్ అవుతున్నా. సిఐ సాబ్, ఎస్ఐ సాబ్, ఎస్పీ సాబ్, డిఎస్పీ సాబ్, ఏసీపీ సాబ్ అందరితో మాటలు జరిగినాయి. నేను పరువు నష్టం మీద వీళ్ళందరూ మీడియా ఎవరెవరైతే ఇలాంటి ప్రచారాలు చేశారో వీళ్ళందరి మీద కేసు పడేటందుకు వెళ్తున్నానండి. ఇది.
మీ యొక్క జమాతు జమాతుల్ ముస్లిమీన్ అనేది చెప్తున్నారు. అసలు జమాతుల్ ముస్లిమీన్ అనే జమాతు ఉద్దేశం ఏంది? అసలు జమాతు యొక్క లక్ష్యం ఏంది?
జమాతుల్ ముస్లిమీన్ అనే లక్ష్యం ఏంది అంటే, సృష్టికర్త అయిన అల్లాహ్ ఒక్కడే పూజించాలి, ఆ ఒక్కడిని మాత్రమే పూజించాలి. ఒక్కడిని కాకుండా వేరే ఎవరిని పూజకు అర్హులు కాదు, ఒకటి ఫస్ట్. దాని తర్వాత ఎవరెవరైతే ముస్లిములు సృష్టికర్త ఒక్కడే అని నమ్మి విభేదాలు విభేదాలుగా చీలిపోయారో, కొంతమంది అహ్లెహదీస్ అని, కొంతమంది తబ్లీగి అని, కొంతమంది సున్నీ అని, కొంతమంది సియా అని, వీళ్ళందరూ విడివిడిగా పోయారు. వీళ్ళందరినీ ఒకటే ప్లాట్ఫారం తెచ్చి మీ అందరికీ సృష్టికర్త పెట్టిన పేరు ఒక్కటే ముస్లిం, మీ అందరి సంఘం పేరు ఒకటే జమాతుల్ ముస్లిమీన్. వీళ్ళందరూ కూడా ఏకమత్యం కావాలన్నదే మా ముఖ్య ఉద్దేశం, దాని తప్ప ఇంకా ఏమీ లేదండి.
మీరు జమాతుల్ ముస్లిమీన్కు జాతీయ అధ్యక్షునిగా ఉన్నారు కదా, మీరు రాష్ట్రంలో మా దేశంలో ఎలాంటి యొక్క సామా ఎలాంటి యొక్క సామాజిక యొక్క సేవలు చేశారు మీరు?
అవును,
మీ యొక్క కార్యకలాపాలు ఎలా సాగుతున్నాయి ఇక్కడ?
జమాతుల్ ముస్లిమీన్ మా సంఘంలో పూర్తిగా మందు నిషేధం. మా సంఘంలో చిన్న పెద్ద ఎవరైనా కానీ మందు తాగడం నిషేధం. మేము వాగ్దానం తీసుకుంటాం, మేము మందు తాగము అని ఒకటి. రెండో, వ్యభిచారం జోలికి పోము. మూడో, ఎవరి మీద విభేద ఎవరి మీద నిందలు వెయ్యం, ఎవరిని కూడా హతమార్చం. మా దగ్గర మా సంఘంలో చేరటానికి కొన్ని షరతులు ఉన్నాయి, దాన్ని మేము బయత్ ఫామ్ అంటాం. ఈ బయత్ ఫామ్ కూడా ఉన్నది. మీ మీడియా సోదరులకు కావాలంటే నేను అంతా కూడా ఇస్తాను, మీరు చూసుకోండి. మా సంఘంలో చేరటానికి కొన్ని షరతులు ఉంటాయి, ఆ షరతుల మీదనే మేము సంఘం తీసుకుంటాం. ఐదు పూటల నమాజ్ చేయాలి, రోజాలు ఉండాలి, ఒక్క పొద్దులు ఉండాలి, ఎవరిని కూడా హింసించకూడదు, ఎవరి మీద జులుం చేయకూడదు అనేది మేము మా అన్నీ కూడా పా పాటిస్తాం మేము. ఇంకొకటి ఏంటంటే, ప్రజలు ఎవరైనా హిందూ అయినా సిక్ అయినా ఈసాయి అయినా వీళ్ళతోటి ఎలా ఉండాలి, మా కాన్సెప్ట్ ఏంది అంటే మేము చెబుతాం. గ్రంథంలో ఉన్నది, ఖురాన్ గ్రంథంలో, యా అయ్యుహన్నాసు ఇత్తఖు రబ్బకుముల్లది ఖలఖకుం మిన్ నఫ్సిన్ వాహిదా. ఓ ప్రజలారా, అందరినీ చెబుతున్నాడు, ఒక్క ముస్లింలారా అని అంటలేదు, ప్రజలారా మీరందరూ కూడా దడవండి సృష్టికర్తకి, ఎవరైతే మిమ్మల్ని అందరినీ ఒక్క తల్లిదండ్రుల నుండి ఇంత ఇంతమందిని చేసి ఈ యొక్క భూప్రపంచం మీద పరిచారో, దడిసి మీరందరూ ఏకమత్యంగా అన్నదమ్ములుగా ఉండండి అని సృష్టికర్త చెబుతున్నాడు. అందువల్ల మనం అందరం కూడా ఎవరైనా ఏ మతం వాళ్ళైనా కానీ మనందరం అన్నదమ్ములం. ఫస్ట్ మనందరం మానవులం అని గుర్తించి ఒకరికొకరు సేవలు చేసుకుంటా, ఎవరు కష్టంలో ఉన్నా ఏందన్నా, నా చేతిలో చేతికి కష్టం అయితే కళ్ళు ఏడుస్తుంది, కళ్ళు ఏడుస్తుంది, నా చేతికి కష్టం అయితే కన్నుకి చేతికి ఏంది లింకు, నా బాడీలో ఒక భాగమే. అలా ప్రతి మనిషి కూడా ఒక మనిషికి వీళ్ళందరూ కూడా ఒకటే ప్రాణంలాగా ఒక చూసుకుంటే మనందరం ఏకమత్యం కనపడుద్ది. అలా అని ఇప్పుడు ముస్లింలని చాలామంది ఇలా హిందువులుగా వ్యతిరేకంగా చాలా దేశద్రోహం అలా చేస్తున్నారు అంటే జమాతుల్ ముస్లిమీన్ వాళ్ళందరికీ విరుద్ధం. మేము ఎలాంటి వాళ్ళనైనా కానీ మా గ్రంథంలో ఏమున్నదంటే ఒక వ్యక్తిని అన్యాయంగా చంపడం పూర్తి ప్రజలందరినీ అన్యాయంగా చంపనంత పెద్ద పెద్ద పాపం. మా ఇస్లాంలో ఆవు కానీ బర్రె కానీ పాలు పితికేటప్పుడు మీ గోళ్ళుని చెక్ చేసుకోండి, మీ గోళ్ళు పెద్దగా ఉండి దానికి బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుందని చెప్పే అంత క్షేమమైన మాది ఇస్లాం. దీన్ని కొంతమంది తన పెద్ద పెద్దత్వాన్ని గొప్పత్వాన్ని ప్రజల్లో చూపాలని జిహాద్ అని అదని ఇదని ఈ మత వేర్పులు ఈ హిందూ అది ఇదని అన్నీ కూడా చేస్తుంటారు. వాళ్ళందరికీ వ్యతిరేకంగా జమాతుల్ ముస్లిమీన్ సమాజంలో ఉన్న అన్ని ఏమంటారు జినా జినా అంటే వ్యభిచారాల్ని అంతం చేయాలి. ఇంకొకటి షరాబ్ తాగు తాగుడిని అంతం చేయాలి, దొంగతనాన్ని అంతం చేయాలి. ఇవన్నీ ఏదైతే పోలీస్ చేస్తున్నారో మేము మా సంఘంలో ఆహ్వానించేందుకు షరతులు పెట్టి మరీ ఆహ్వానిస్తున్నామండి. Okay sir.
మరి మా తెలంగాణ రాష్ట్రంలో ఒక హాట్ టాపిక్గా మారిన ఒక విషయం ఏంటంటే జక్రియా అనే పేరు. వరంగల్ జిల్లాలో ఒక సామాన్యంగా హోటల్ నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్న ఒక జక్రియా అనే వ్యక్తిని చెన్నైలో ఇమిగ్రేషన్ పోలీసులు అదుపులో తీసుకున్న అనే క్రమంలో మీడియాలో వచ్చే కథనాల ప్రకారంగా అతను ఒక ఉగ్రవాదిగా సృష్టించి, పాకిస్తాన్ ఉగ్రవాది అని చెప్పి సృష్టించి అతన్ని మనోవేదనకు గురి చేసిన అని చెప్పేసి అతని యొక్క ఆవేదన ఉంది. వాటిని అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది, అసలు మీరు ఎందుకు చెన్నైకి ఎందుకు ఎందుకు వెళ్ళాలనుకున్నారు, మీరు చెన్నైలో ఏం జరిగింది, ఈ యొక్క విషయాలు చెప్పండి. మరి
నా పేరు మొహమ్మద్ జక్రియా అండి. నేను రెండు వేల ఇరవై ఒకటి మార్చి నుండి జమాతుల్ ముస్లిమీన్ అనే ఒక సంఘానికి ఆల్ ఇండియా అధ్యక్షునిగా సేవలు అందిస్తున్నాను. గతంలో రెండు వేల పదకొండు నుండి పద్నాలుగు దాకా కూడా నేను ఆల్ ఇండియా జమాతుల్ ముస్లిమీన్కి ప్రెసిడెంట్గా సేవలు అందించాను. ఆ కాలంలో ఒకసారి శ్రీలంకకి వెళ్ళాను మా సంఘం అధ్యక్షుల్ని కలుసుకోవడానికి. ఇప్పుడు కూడా మా సంఘ అధ్యక్షుడు అక్కడ షిఫాక్స్ అని షిఫాక్ సాబ్ అని ఒక వ్యక్తి, అతన్ని కలుద్దామని ఆహ్వానిస్తే అతని ఆహ్వానం మీదకి ఈ నెల ఇరవై ఆరో తారీఖున నేను ఫ్లైట్ బుక్ చేసుకొని వెళ్ళాను. శ్రీలంకలో ఈ ఇన్విగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆపి, మీరు జమాతుల్ ముస్లిమీన్ ఆల్ ఇండియా ప్రెసిడెంట్ కాబట్టి అసలు మీ మీద మీరు ఎందుకు వెళ్తున్నారు ఏంది అనేది మేము కొంచెం వివరణ తెలుసుకునేది ఉంది అని నన్ను ఆపేశారు. ఈ కస్టడీకి తీసుకున్నాం అది ఇది అంటాం, అవన్నీ కూడా మాటలు వేస్ట్ మాటలు అండి, ఇవన్నీ కూడా కల్పితం మాటలు. నన్ను ఏ కస్టడీకి ఎవరు తీసుకోలేదు, అక్కడ కూర్చోబెట్టారు. ఫోన్ నాది తీసుకొని స్వాధీనం చేసుకొని ఫోన్ ద్వారాగా నేను ఎవరితో కాంటాక్ట్ ఉన్నా ఏంది అనేది అన్నీ తెలుసుకున్నారు. గత మూడు రోజులుగా నన్ను ఒక లాడ్జ్లో పెట్టి, అక్కడ నుండి ఎయిర్పోర్ట్ నుండి లాడ్జ్కి తీసుకుపోయి లాడ్జ్లో పెట్టి మళ్ళా పిలిచి నన్ను అక్కడ నుండి నాది ఇంటర్వ్యూ అయి తీసుకున్నారు. ఏం చేస్తున్నారు ఏందనేది మొత్తం కూడా తనిఖీలు అయిపోయిన తర్వాత నా గురించి పూర్తిగా తెలుసుకొని మా సంఘం జమాతుల్ ముస్లిమీన్ వరల్డ్లో ఎక్కడెక్కడ ఉంది, ఏం చేస్తుంది, వాళ్ళు చేసే పనులు ఏంది అన్నీ తెలుసుకున్న తర్వాత ఇండియాలో ఈ సంఘం ఎక్కడెక్కడ ఉన్నది ఏంది అన్నీ తెలుసుకున్న తర్వాత వాళ్ళు స్పష్టతకి వచ్చి మీరు జమాతుల్ ముస్లిమీన్ మీ మీద ప్రపంచంలో కూడా ఎక్కడ ఏ మచ్చ లేదు, ఇండియాలో కూడా ఏ ఎలాంటి మీ మీద తప్పుడు కేసులు ఏమీ లేవు, కాబట్టి మీరు క్లియర్గా ఉన్నారు, మీరు వెళ్ళిపోవచ్చు అని అక్కడ నుండి వాళ్ళు పంపించేశారు. దాని తర్వాత నేను ముప్పయో తారీఖు ఉదయం ఐదు గంటల ప్రాంతంలో వరంగల్కి చేరుకొని ఇంటికి పోయాను. ఇంటికి పోతే నా భార్య బిడ్డలు, నా తల్లి చెల్లి వీళ్ళందరూ కూడా బాగా గొల్లెలు పెట్టుకొని తలుపులు వేసుకొని ఏడుతా కూర్చున్నారు. నన్ను చూసేసరికి ఒక్కసారి వాటేసుకొని ఏడుతా వచ్చి ఏంది ఎందుకు ఏడుస్తున్నారు అంటే అప్పుడు దాకా నాకు తెలియదు అసలు ఏం జరుగుతుంది ఏందనేది. దాని తర్వాత నాకు నా కొడుకు ఇట్లా మీడియాలో ఇట్లా ఇట్లా వస్తుంది, ఇదిగో ఈ ప్రచారం ఇలా అంటే జరుగుతుంది అని నాకు చూపించాడు మా కొడుకు. అవన్నీ చూసిన తర్వాత నేనే పరిశాన్ అయిపోయా, అసలు ఏం చేయాలి ఏందని మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసుల్ని కలవడం జరిగింది. నిన్న పదకొండు గంటల కాడ నుంచి నేను మీడియాకి అన్ని ప్రచారాలు అన్ని సమాధానాలు చెప్పాను. ఐదింటి దాకా కూడా అందరూ కూడా నాకు ఇరవై సంవత్సరాలప్పుడు నాకు పన్నెండు సంవత్సరంగానే పెళ్లి చేశాను మా నాన్నగారు.
ఏ చెప్పినావు చెప్పినావు. ఉమ్, ఉమ్,
రెండు వేల సంవత్సరంలో పెళ్ళి, రెండు వేల పన్నెండు దాకా కూడా హ్యాపీగా ఉన్న తర్వాత ఒక ప్రసంగం చేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఆ.
ఏందది, ఇప్పుడు విడాకులు తీసుకున్న ఆడోళ్ళు విడాకులు తీసుకున్న ఆడోళ్ళు ఇంకొకటి భర్తలు చనిపోయిన ఆడోళ్ళు, వీళ్ళు ఏం చేయాలి?
ఉమ్, ఉమ్. అవు,
సమాజంలో ఎట్లనే వదిలేసాం అనుకో, వాళ్ళకి కూడా కోరికలు ఉంటాయి. ఇప్పుడు కాకపోతే రేపు చెడు వాళ్ళు అంగీకరిస్తారు, చెడు మార్గాన్ని పోతాడు.
అవు. మార్గం పోతారు, ఖచ్చితంగా పోతారు.
ఏం చేయాలి అంటే మనకి ఇస్లాం గ్రంథంలో ఏమున్నది, ఏం చేయాలి అంటే అప్పుడు ఇస్లాం అవతరించినప్పుడు ప్రవక్త కానీ అతని అనుచరులు కానీ ఏం చేశారు?
ఇది చాలా డెప్త్ స్టడీ.
వాళ్ళు తనలో శక్తి ఉన్నవాళ్ళు, తనలో ధాన్యం ఉన్నవాళ్ళు రెండు రెండు మూడు మూడు నాలుగు నాలుగులు పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళకి జీవితం కల్పించండి అని గ్రంథంలో ఉంది.
చూసుకోవాలని చెప్పారు. ఇప్పుడు ఇది ఎవ్వరు తెలియదు కదా.
అర్థమైందా? అయితే ఇదే సంఘ ఇదే నేను జనానికి వినిపిస్తున్నా.
ఉమ్.
ఇంకా ఒక ఆయన వచ్చి ఏం చేశాడంటే, మా అమ్మాయి ఐదు సంవత్సరాలు భర్తతో ఉన్నది, పిల్లలు కాలేదు, సంతానం కాలేదు, ఇదని గొడవలు అయ్యి అయ్యి వదిలిపెట్టేసుకుని ఉన్నది. ఏడు సంవత్సరాలు అయింది భర్తను వదిలేసి కూడా ఇప్పుడు అంటే మొత్తం పన్నెండు.